Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు, విద్యార్థులకు, మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే మూడు శుభవార్తలను అయితే చెప్పారు. మూడు పథకాలకు సంబంధించి తొలి సంతకంగా అయితే విడుదల చేశారు. ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వారికైతే ఊహించని శుభవార్తనే చెప్పుకోవాలి. అలాగే ఈ పథకాలకు సంబంధించి కూడా తొలి సంతకంగా అయితే పెట్టడం జరిగింది. ఈ పథకాలు కూడా జూలై ఒకటవ తారీఖు నుంచి నేరుగా అయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా చేరవేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలామంది అయితే కొద్దిగా సమయం మాత్రం అంటే ఒక నిమిషం మాత్రమే చూస్తున్నారు. దయచేసి పూర్తిగా వీడియోని అయితే చూడండి, మీకు మంచి విషయాలు అనేది అయితే తెలియజేయడం జరుగుతుంది. ఈ పథకాలకు సంబంధించి ఎలా మీరు అర్థం చేసుకోవాలనేది కూడా సగం చూస్తే అర్థం కాదు, పూర్తిగా చూసినట్లయితే మీకు క్లియర్గా కూడా అర్థమవుతుంది. అలాగే మూడు పథకాలకు సంబంధించి మొదటగా అయితే పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల వరకు అయితే ఎవరైతే అర్హత ఉన్న పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా జూలై ఒకటవ తారీఖు నుంచి పెన్షన్లు అనేది కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేశారు. ఎవరైతే డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మరొకసారి అయితే ఈ పథకానికి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ వివిధ పథకాలు రైతు భరోసా, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.